నమస్తే, welcome to Bhaavath media news. Boduppal corporation లో చిరు వ్యాపారులపై తై బజార్ పేరుతో అరాచకం చేస్తున్న కొంతమంది గుండాలు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోని మున్సిపల్ కమిషనర్. అసలు బోడుప్పల్ కి మున్సిపల్ కమిషనర్ ఉన్నారా లేరా అంటూ చిరు వ్యాపారులు ఆందోళన. వెంటనే టై బజార్ ను రద్దు చేయాలి, లేని పక్షంలో జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాం, చిరు వ్యాపారుల ఆవేదన. వివరాల్లోకి వెళితే బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లో తై బజార్ వసూళ్ల రద్దు చేయాలంటూ చిరు వ్యాపారులు ఆందోళన. ముక్కుపిండి తై వసూలు చేస్తున్నారు అంటున్న చిరు వ్యాపారాలు ప్రైవేట్ కు తై వసూళ్లు అప్పగిస్తే అరాచకాలు సాగిస్తున్నారని, అధిక డబ్బులు ఇవ్వకపోతే మాపై దౌర్జన్యానికి దిగుతున్నారని, గుండాలను పెట్టి మరీ వసూలు చేస్తున్నారని, టై బజార్ ను వెంటనే రద్దు చేయాలంటూ మీడియాను ఆశ్రయించారు. కానీ చర్యల విషయంపై అధికారులు మౌనంగా ఉన్నట్లు తెలుస్తోంది. చర్యలు తీసుకుంటే వారి వెనుక ఎవరు బడా నాయకుడు ఉన్నారని వెంటనే మున్సిపల్ కమిషనర్ స్పందించి వారిపై చర్యలు తీసుకోలేని పక్షంలో చిరు వ్యాపారుల్లో అందరూ కలిసి జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేస్తామంటూ తెలిపారు.
స్టార్టింగ్ నుండి పెట్టినాం అన్న, రెండు రెండు బండ్లు, మూడు మూడు బండ్లు ఇస్తాం కదా. చిన్నగా 10 స్టాండ్లు పెద్ద పెరిగింది ఇప్పుడు మీదే వస్తుంటే మీరు ఒక న్యాయం, ఒక మార్కెట్ మున్సిపల్ ఏ రేటు ఉందో అదే రేటు ప్రకారం వసూలు చేసుకోండి. మాకు అంత లేదు, మీరు చెప్పుడు చెప్పుకోరు, ఎవరు కంప్లైంట్ ఇసుకోపోరంటే మేము చిన్న వాళ్ళము, మేము చిన్న బతుకులు, ఎవరు కంప్లైంట్
అడ్డగోలుగా పైసలు వసూలు చేస్తారు. కాంటకు 50, 50, 40, 60 కూడా వసూలు చేసుకపోతారు. పైసలు ఇవ్వకపోతే గల్లలు గుంజుకు కాంటలు ప్లేట్లు తీసుకొని వెళ్ళిపోతారు. మనం ఏమన్నా అంటే వాళ్ళకి లైట్లు బంద్ చేస్తారు, దౌర్జన్యంగా పైసలు వసూలు చేస్తారు. మా తన ఏమన్నా చెప్పినామనుకో ఈడ మిమ్మల్ని పెట్టనీయం వచ్చే వారం ఇట్లా బ్లాక్ మెయిలింగ్ చేసి బెదిరిస్తారు. మార్కెట్లో మేము అమ్ముడు తక్కువ ఉన్నది, వానకాలం వస్తే మా బాధలు మాకుంటాయి. వాళ్ళు వాన పడని ఏమన్నా పడని పైసలు కావాలి వసూలు చేసుకుంటారు. పైసలు ఏమన్నా అన్నమా కాంటలు బంద్ చేస్తారు, డైరెక్ట్ లైట్లు బంద్ చేసి వెళ్ళిపోతారు. చీకట్లో మాల్ అమ్మాలన్నా సార్ తెచ్చుకున్న మాల్ ఖరాబ్ చేసుకున్నాం మేము. ఇప్పుడు మార్కెట్లో ఏమన్నా అన్నామనుకో వాళ్ళు ఒక 10 మంది దాకా వస్తారు దౌర్జన్యం చేయని.
మీరు ఏమంటారు ఫైనల్గా?
ఫైనల్గా ఏముందంటే తైబజార్ రద్దు చేయాలి. మాకు చిన్న తీసుకోండి, ఒక న్యాయంతో తీసుకోండి. అడ్డగోలు 60, 70 తీసుకుంటే ఏడికని తెస్తాం సార్? ఈ చిన్న చిన్న పిల్లలను తీసుకొని ఎట్లా బతుకుతున్నాం రోడ్ల మీద. 20 తీసుకోరు వద్దంటలేము, 20 10 తీసుకోండి. మీరు అడ్డగోళ్ళ మీ ఇష్టం ఉన్నట్లు పైసలు దౌర్జన్యం చేస్తే అక్కడ వచ్చేది ఏం లేవు మాకు.
టెండర్ వేసుకుంటారు, వాళ్ళ ఇష్టానుసారంగా వేసుకొని మమ్మల్ని పీడించి వసూలు చేస్తారు. వర్షం పడ్డనాడు మేము దందా నడవదు కదా, అది నడవకుండా కూడా పైసలు ఇవ్వాలి ఖచ్చితంగా అని అంటారు.
ఎంత ఇస్తారు?
30 రూపాయలు ఒక స్టాండ్కి వచ్చి 30 రూపాయలు తీసుకుంటారు మమ్మల్ని. లైట్కి ఒక 30 అంటే రెండు లైట్లకు 60, ఈయన 100 రూపాయలు పోతాయి. చాయ్ నీళ్ళు అయితే ఒక 50 రూపాయలు, మాకు 50, 200 రూపాయలు పెట్రోల్ ఖర్చు అవుతుంది. మేము సంపాదించేది ఆడికాడికి అయిపోతుంది.
ఎంత సంపాదిస్తారు?
కాదే 200-300 వస్తాయి. ఆ 200 ఈయనకే కట్టి 200 కట్టిపోతే 100 రూపాయలు పెట్టుకొని పోవాలి. పైసలు అవపడతాయి, 2000 కానీ వచ్చేది లాభం అంతే.
ఓకే, అవి ఆమె చెప్తుంది మంచి. ఇంకా
సమ్మనికి అని అంటున్నాడు. అవసరంలో తీసేసి ఎడికెళ్ళి అన్నాడు తెలుసా రోజు.
ఇది
చాబాదో 20 రూపాయలు సారు. నిలబడంటే నిలబడ పడేసి వెళ్ళిపోతా ఉంటాడు. ఎందుకంటే ఇంటికా నువ్వు ఎందుకు వచ్చినావు అని అంటాడు.
ఎవరు?
ఎవరు చాబజార్ అయినా నువ్వు ఎందుకు వచ్చినావు, ఊడవనీకి వచ్చినావు మేము అని అంటాడు. ఏ మార్కెట్లో అంటే చేస్తున్నాడు తెలుసా? ఆయన పెద్ద రివాల్వ్ లెక్కలో చేస్తున్నాడు.
ఏం పేరు?
నా పేరు మహేశ్వర్ సార్. కాదు సార్, ఎట్లా అమ్ముకోవాలా? ఒక 2 నిమిషాలు నిలబడాడు తెలుసా? గిరాకీ చూసుకుంటా మేము ఆయనకి ఇస్తామా? చాయ్ బజార్ బంద్ చేసారా సార్? ఎందుకంటే మేము కష్టపడేది ఇంటికి వచ్చేది. ఆయన అంటే స్టాండ్ తీపిస్తాడంట. ఆయన కొన్నాడా రోడ్డు? చేస్తాడంట తెలుసా? తరా తీసుకున్నాడంట. ఏది మరి ఆయన లైట్ బంద్ చేస్తారు. ఇచ్చేటప్పుడు ఆగారు తెలుసా? ఇట్లా ఇయ్యాలంట గిరాకీ లేడుకొని పైసలు ఇవ్వాలంట తెలుసా? మేము ఇవ్వాలి ఏడికెళ్ళేసారు తెలుసా? మేము కష్టపడాలా అలాగే ఏడికి సారు?
డబ్బులు ఇవ్వాలి మాకేంది అంటారు వాళ్ళు. ఏం చేస్తామన్న వాళ్ళకి అర్థం ఉండాలి. సరే గిరాకీ లేనప్పుడు తీసుకోకుండా ఊకోవాలి. కావాలంటే కావాలన్నారు, ఇచ్చేదాకా ఊక్కుంటలేరు వాళ్ళు. ఏమన్నా లొల్లి పెడతారు మా గురు అని చెప్తారు.
గవర్నమెంట్ రద్దు చేసింది కదా మరి
మరి వాళ్ళకి తెలియదా? రద్దు చేసినప్పుడు మరి ఎట్లా తీసుకుంటారు? ఎట్లా తీసుకుంటారు? అన్న ఏ మార్కెట్లో లేదు. ఈడొకటి శుక్రవారం ఒకటి బేస్తారం అంగట్ల అంతే. మా ఉప్పల్లో అయితే మా ఉప్పాలు ఉంటాం, ఉప్పాలనే లేవు, ఉప్పాలు లేవు, ఎక్కడ లేదు.
ఉప్పల్ లేదు, కప్ర సర్కిల్ లేదు,
ఇక్కడనే BODAUPPAL ఏరియానే ఉంది, ఇక ఎక్కడ లేదు. రద్దు చేయాలి.
HYDERABAD వాళ్ళ కూడా ఒప్పు జరిగితే వాళ్ళ కూడా షాక్ కొడుతుంది.
చిల్లర ఇయ్యాలంటే ఇయ్యరు, చినిగిపోయింది మంచిది లోటు తీసిపోతారు. ఆగనంటే ఆగరు, గిరాకుంటుంది. రైతు బజార్ అంటే 10 20 తీసుకోవాలి, ఎందుకంటే గవర్నమెంట్ కట్టుకోవచ్చు, రోడ్డు డై బజారు ఊడ్చేటోళ్ళకి తూడ్చేటోళ్ళకి ఇస్తాము. కానీ 30 రూపాయలు రేపటిదాకా 50 అవుతాయి చూడండి అని పోతారు. ఇవ్వకపోతే లైట్ బంద్ చేస్తారు. ఇగో ఇట్లా మేమేమో నైట్ పగలు కష్టపడేమో వాళ్ళకి ఇచ్చడం అవుతుంది అంతే. మేము ఇంత మాట్లాడాలంటే ఇక వాళ్ళు ఏమమ్మా రుబా మాట్లాడుతున్నావు, చెత్త నువ్వు చెత్త తీసుకొని పోండి
ఆహా పండుకొని ఎవరిని చెప్పుకుంటూ చెప్పుకో, ఎవరిని ఫిర్యాదు ఇస్తావు అంటాడు. ఇంకా ఆయన మాటలు.
అట్లా. అది చెత్త తీసుకో, చెత్త కోసము తీస్తున్నావు, టై బజారు మాకిస్తున్నావా అంటారు. ఇట్లా ఉంది.
20 రూపాయలు తీసుకుంటారు నాకు తై బజార్.
ఎవరు? ఎంత అమ్ముతావు నువ్వు?
ఏం లేదు, ఏముంది అమ్ముడుగో మాజా నా బీడి కట్ట అగ్గిపెట్టె మనం వస్తాయి. అంతే.
లేకపోతే ఏమంటారు?
ఉట్టి కూర్చుంటే ఏం చేస్తామని బాధ, అది బాధ. చేస్తాను ఆగమాగం. ఈ BODUPPAL ఏరియాలో తై బజార్ అంటే ఘోరం. స్టాండ్కు 30 రూపాయలు 40 రూపాయలు స్టాండ్ అయితే, ఇక స్టాండ్ అయితే ఇంకెక్కువ అని బాగా అసలు ఏం.
మాట్లాడు. మాకు తై బజార్ వద్దు, 50 రూపాయలు తీసుకుని అంటున్నారు ఇక్కడ ఘోరంగా. అందరికి ఇబ్బంది, మస్తు ఇబ్బంది అవుతాము. ఏ 500 600 గిరాకీ చేస్తాము, ఆడకి 50 ఇస్తే ఎట్లా ఉంటుంది మాకు? ఏం ఇంటికి ఏం తీసుకొని పోవాలి మేము?
అది వద్దే వద్దు తై బజార్ మాకు, వద్దే వద్దు మాకు, అది తై బజార్ వద్దు. నాచారంలో లేదు, ఉప్పల్లో లేదు, ఎడవి లేదు.